కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతి గ్రామంలో వేంచేసి ఉన్న ప్రసిద్ధ శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానానికి కార్తీక మాసం పురస్కరించుకొని శనివారం ఉదయం నుండి సుమారు ఇరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణ అధికారి వడ్డీ శ్రీనివాస్ మీడియాకు తెలియజేశారు. స్వామివారిని చందనంతో అలంకరణ వైభవంగా చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. శనివారం నాడు దేవస్థానానికి వచ్చినటువంటి ఆదాయాన్ని కార్యనిర్వహణ అధికారి తెలియజేశారు. ప్రత్యేక దర్శనం టికెట్ల ద్వారా రెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై రూపాయలు, అన్నదానం విరాళం ద్వారా ఒక లక్ష ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై ఏడు రూపాయలు, కేశఖండనం ద్వారా ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు, తులాభారం ద్వారా ఐదు వందల రూపాయలు, లడ్డూ ప్రసాదం ద్వారా ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు, స్వామివారి కానుక రెండు వందల ఇరవై ఒక్క రూపాయి, మొత్తం వెరసి మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు సమకూరినట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. దేవస్థానం తరపున భక్తులకు ఉదయం పులిహోర ప్రసాదంగాను, మధ్యాహ్నం అన్నదానం ప్రసాదంగా అందజేయడం జరిగినట్లు తెలిపారు. ఆలయ అర్చకులు పెద్దింటి పురుషోత్తమాచార్యులు, పెద్దింటి నారాయణాచార్యులు మరియు ధర్మకర్త మండలి చైర్మన్ మోయిల్ల సంధ్యా కృష్ణమూర్తి మరియు ధర్మకర్తలు, గ్రామస్తులు సహకారంతో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు.
ఇక్కడ ఉన్నంతసేపు కళ్ళు మూయకండి, మా దండం పెట్టుకుంటూ రావాలి స్వామివారికి. అలా తీసుకోండి చెప్పేస్తాను. అదిగో శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామి వారి యొక్క దివ్యమంగళ స్వామివారి దివ్యమంగళ దర్శనం జరుగుతున్నది. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈరోజు ఆఖరి శనివారంగా కార్తీక మాసంలో స్వామివారి చల్లటటువంటి గంధంతో చక్కనటువంటి అలంకారం చేయడం జరిగినది. శంకు చక్ర గదా పద్మముల వారు చిరునవ్వుతో దర్శనమిచ్చినటువంటి శృంగారవల్లభ స్వామివారికి శనివారం నాడు మినిమం ఒక ఇరవై వేల మంది దర్శనం చేసుకుంటారు ప్రతి ప్రతి శనివారమును.
అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అన్నదాన కార్యక్రమం కూడా వైభవంగా జరుగుతున్నది. ఈ స్వామివారి దేవాలయం ఇంకా ఉచ్చ స్థితిలోకి వెళ్ళాలంటే భక్తులందరూ కూడా ఇంకా తరలివచ్చి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క కైంకర్య కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్ళవలసిన కోరుతున్నాము. జయ శృంగార వల్లభాయ నమః. చూశాను. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. ఈ పక్క వచ్చాను, ఈ పక్క.